అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. కాలం కలిసి వచ్చి ఏదైనా అవుతుందని చెప్పడంలో ప్రస్తుతం అయితే యంగ్ క్రికెటర్ అయినటువంటి అభిషేక్ శర్మ పైనే చాలా వరకు ప్రశంసలు కురిపిస్తుందని చెప్పాలి. వాస్తవానికి గత 3-2 ఐపీఎల్లో లేనటువంటి ఫామ్ను ఈ ఐపీఎల్లో అద్భుతంగా అదరగొడుతూ ముందుకు దూసుకుపోతున్నాడు అభిషేక్ శర్మ. ఇప్పటివరకు జరిగినటువంటి మ్యాచ్లో 400 పైన రన్స్ కొట్టి, అదే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి బ్యాటర్లలో హైయెస్ట్ స్ట్రైక్ రేట్ తోటి 200 స్ట్రైక్ రేట్తో అదరగొడుతున్నాడు. పక్కా T20 batsmen అనుకుంటున్న వేళ ఏదేమైనా కూడా మనోనికి T20 వరల్డ్ కప్లో ఛాన్స్ దక్కే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు చాలామంది ఫ్యాన్స్ సోషల్ మీడియాలో, అదేవిధంగా క్రికెట్ వర్గాలు. ఇక ఈ క్రమంలో మనోని ఆటకు ఫిదా అయినటువంటి రోహిత్ శర్మ కూడా అతనికి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని చెప్తున్నారు. అయితే వచ్చి రాగానే అదరకుండా బెదరకుండా బౌలర్ని ఎవడని చూడకుండా ఫోర్లు సిక్స్లు కొడుతూ అదరగొడుతున్న అభిషేక్ శర్మ ఈ ఐపీఎల్ టోర్నీలో 30 సిక్స్లు కొట్టి టాపర్గా ఉన్న విశేషం. పక్కా మేజర్ అయిన టోపీలో ఇలా ఆడడంతో ఒక్కసారిగా అభిమానులు తనను T20 world కప్లో చూడాలని చెప్పి కోరుకుంటున్నారు. అయితే మే 25 మరి తారీఖు తర్వాత మరి T20 world cup మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది. అయితే మరో ఓపెన్ అయినటువంటి యశస్వి జైస్వాల్ ఆర్ఆర్ తరపున పెద్దగా బ్యాటింగ్ చేయడం పోతూ అతన్ని పక్కకు పెట్టి బ్యాకప్ ఇతను సెలెక్ట్ చేయాలని చెప్పి కోరుతున్నారట. లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్ అయినటువంటి మన శర్మ అభిషేక్ శర్మ మరి రోహిత్ శర్మ చూసి ఆటకు ఫిదాడట. ఈ తను తప్పకుండా ఉండాలని చెప్పి కూడా బీసీసీఐ కూడా ఒక వినికిడి చెప్పారట. ఏదేమైనా కూడా బీసీసీఐ కూడా భావించి తను టీంలోకి సెలెక్ట్ అయ్యని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. వాస్తవంగా కదా, T20 బ్యాటర్లో మంచి స్ట్రైక్ రేట్ కలిగినటువంటి అభిషేక్ శర్మ తప్పకుండా లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ కాబట్టి ఒక బ్యాకప్ ప్లేయర్గా ఉండి ఒకవేళ యశస్వి జైస్వాల్ విఫలమైతే తనకు కూడా అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పి అందరూ అభిమానులు కోరుకుంటున్నారు. మరి అది నిజం కావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.